సంక్రాంతి అంటేనే ఇంద్రధనుస్సులో ఉన్న రంగులను ఇంటి ముందు వేసే ముగ్గుల్లో రంగులను నింపుతూ గొబ్బెమ్మలు, గంగిరెద్దులు, సన్నాయిలు, హరిదాసుల పాటలతో సందడి చేసే పండుగ సంక్రాంతి. అలాంటి పండుగ గత 13 సంవత్సరాలుగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గ్రామంలోని సుందరయ్య నగర్ కాలనీలో ఐద్వా వ్యవసాయ కార్మిక సంఘం సంయుక్త ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని, పోటీ అంటే కేవలం గెలుపు ఓటమి కాదని, వాటి నుంచి నేర్చుకునే గుణపాఠాలని, పోటీతత్వం మనిషికి ఎన్నో ప్రయోజనం చేకూరుస్తుందని ప్రసంగించిన ఈ కార్యక్రమానికి వచ్చిన వ్యక్తులు, ప్రముఖులు. ప్రస్తుత కాలంలో ఇమిడి ముమిడిగా పెరిగిపోతున్న ధరల వలన మన సంస్కృతి సంప్రదాయాలకు పెద్దపీఠం వేసే పండుగలను జరుపుకోలేకపోతున్నామని, వాటి విశిష్టతలను మన పిల్లలకు వివరించలేకపోతున్నామని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. అయినా పల్లెల్లో ఇటువంటి పోటీతత్వం కలిగిన కార్యక్రమాలతో పాటు సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించే వివిధ కార్యక్రమాలను చేపట్టడం ద్వారా వాటిని పరిరక్షించడమే కాకుండా భావితరాలకు సంక్రాంతి పండుగ యొక్క గొప్పతనాన్ని తెలియజేసేటందుకే వేసే ముగ్గుల పోటీల పండుగని యొక్క విశిష్టతను తెలియజేపరిచేలా సంక్రాంతిని తెలియజేస్తున్నారు అని తెలియజేశారు. సంక్రాంతి పండుగ రోజున ప్రతి మహిళలు ముగ్గుల పోటీలో పాల్గొని బహుమతులు గెలుచుకునేలా పోటీ పడాలని ఈ సందర్భంగా వారు తెలియజేశారు.
సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరూ బహుమతులు తీసుకొని ఆనందంగా వెళ్ళగలరని మరి ఇప్పుడు మన లక్ష్మి గారు మాట్లాడతారు.
ముగ్గుల పోటీలు నిర్వహించారు. వ్యవసాయ కార్మిక సంఘం అలాగే ఐద్వా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ముగ్గుల పోటీలు పెట్టడం జరిగింది. ముఖ్యంగా సంక్రాంతి అంటే ఒకరోజు మనం ముగ్గులు పెట్టుకొని వదిలేస్తాము, అది కాదు. సంక్రాంతి అని అంటేనే నెల రోజుల క్రితం నుంచే, అంటే 13వ తారీఖు ఈరోజు సంక్రాంతి కాబట్టి 13వ తారీఖు డిసెంబర్ 13న నెలకంట పెట్టి ఆ రోజు నుంచి కూడా సాంప్రదాయకంగా ప్రతిరోజు ఇంటి ముందు పెద్ద పెద్ద ముగ్గులతోటి జనవరి 14 వరకు కూడా రథం వేసి రథంతో పాటు అందులో దేవుణ్ణి పెట్టి భోగభాగ్యాలతోటి ఉండాలి అని చెప్పేసి నవధాన్యాలు మనకి ఏమైతే పండుతాయో అవన్నీ కూడా ముగ్గులో వేసి సంక్రాంతిని మనం చూసుకుంటాము. సంక్రాంతి అనగానే మహిళలందరికీ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ పండగ జరుపుకుంటారు. ఎందుకంటే కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు కానీ ఎవరైనా కొత్త అల్లుళ్ళు చాలా సరదాగా సంక్రాంతి పండగకి అందరూ కూడా పుట్టింటికి వస్తూ ఉంటారు. అలాగే ఈరోజు ఇక్కడ ఈ ముగ్గుల పోటీలు పెట్టడానికి కారణం ఏంటంటే మన సాంప్రదాయాలు పోతున్నాము. పొద్దున్నే లేచి ఎవరి పనిలో వాళ్ళే ఇంటి ముందు ఒక గీత గీసేసి వెళ్తున్నాము. అంటే మనమే మన సంప్రదాయాలను మర్చిపోతే మన పిల్లల పరిస్థితి ఏంటి అంటే ఈ రోజు మనం ముగ్గులు వేసాము. ముగ్గుల్లో మనం ఏం చూస్తున్నాము చెప్పండి? మన సంక్రాంతి అంటేనే మనకు గుర్తొచ్చేది భోగిపళ్ళు, గంగిరెద్దులు, హరిదాసు, గాలిపటాలు, ఇవన్నీ కూడా మన సంక్రాంతి ముగ్గులో కనిపిస్తూ ఉంటాయి. అంటే
నిర్వహించడానికి ఒక ముఖ్యమైనటువంటి కారణం, ఫస్ట్ పోటీకి సిద్ధపడేటటువంటి తత్వాన్ని నేర్పడం. అంటే పోటీ ఎందుకు పడాలి అని అంటే మన జీవితమే ఒక పోటీ. మన జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సవాల్ని మనం ఎదుర్కోవాలి. అంటే జీవితంలో చదువు కాంచి మొదలు పెడితే జీవితాన్ని మొత్తం కూడా మనం పోటీగా నిరంతరం స్ఫూర్తితోటి గెలుపు ఓటముల్ని రెండింటినీ భరిస్తూ జీవించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి గెలిస్తేనే నేను పోటీ చేస్తా, గెలిస్తేనే నేను పాల్గొంటా అనేటోళ్ళు ఉంటారు చాలామంది. కానీ ఓడిపోవడానికి కూడా సిద్ధపడి ఆటలలో పోటీలలో పాల్గొనాలి. ఆ తత్వాన్ని మన పిల్లలకి పెద్దలకి అందరికీ నేర్పాలి. ఎందుకంటే మన జీవితానికి అదొక గుణపాఠం లాగా మారుతుంది. ఎందుకంటే జీవితం అంటే ఎల్లకాలం సాఫీగా సాగిపోయేటటువంటి ప్రయాణం కాదు. మన జీవితంలో కష్టాలు, ఇబ్బందులు, నష్టాలు, అనేక ఆటంకాలు ఎదుర్కోవాల్సి వస్తుంది.
ఈ ముగ్గులు వేయటం, మన నైపుత ఎలుగు తీయటం, అట్లాగే సంక్రాంతి అనగానే ఒక్కొక్క ముగ్గుల్లో గాలిపటం, పొంగలి, చెరుకు అన్నీ వేశారు. మనకి పూర్వం పల్లెటూళ్ళలో ఎక్కువ గుర్తుగా ఈ ముగ్గులు వేసుకునేవాళ్ళు. అట్లాగే మన సంప్రదాయకం అనేది మర్చిపోకుండా ఇవాళ ఈ సుందరయ్య నగర్లో ఈ ముగ్గులు పోటీ పెట్టడం మంచి శుభవర్ణయం. అట్లాగే మీ అందరికీ భోగి సంక్రాంతి.
ప్రతి ఒక్క మహిళకి నా నమస్సుమాంజలి. మనకి ముగ్గు అంటేనే మహిళలకి చాలా ఇష్టం. అలాంటిది ఈరోజు ఈ సుందరనగర్లో ఈ కార్యక్రమం ముగ్గులు పోటీ ఘనంగా నిర్వహించటం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి వచ్చి ముగ్గులు వేసినటువంటి ప్రతి ఒక్కళ్ళకి నా అభినందనలు. సంతోషం.
కబడ్డీ కానీ, క్రికెట్ కానీ, మరి ముగ్గులు కానీ, అట్లనే బతుకమ్మ ఆటలు కానీ ఇవన్నీ కూడా ఈ సుందరయ్య నగర్లో ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. ఆ సందర్భంగా అందరూ కూడా మరి బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ అందరికి వస్తాయి, కానీ ఫస్ట్ సెకండ్ వచ్చిన వాళ్ళకే ఇస్తారు, లేకపోతే ఎవరికి ఎవరు అనే దాని మీద అయితే లేదు, అందరికి ఇస్తారు. కాబట్టి అందరూ తీసుకొని వెళ్ళేదాకా అందరూ ఓపికగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మళ్ళీ కబడ్డీ పోటీ కూడా మళ్ళీ పెట్టడానికి కూడా మనోళ్ళు ముందుకు వస్తున్నారు. వ్యవసాయ కార్మిక సంఘం, మహిళా సంఘం వాళ్ళు దాంట్లో కూడా పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం ఉంది మహిళలు. అందుకోసం ఈ బహుమతులు తీసుకొని అందరూ పోయేంత వరకు.
కూడా ఉంటే కూడా మాకు మాధవి లత గారు ఫోన్ చేసి మరి మీరు ఏంటమ్మా ఈ సంవత్సరం ముగ్గులు పోటీ అంటే, అక్క కొంచెం మేము ఈ సంవత్సరం ఎవరిని స్పాన్సర్లని కూడా ఎవరు కూడా మాకు రావట్లేదు, అడిగినా కానీ వెనక్కి వెళ్తున్నారంటే, అసలు ఎవరిని అడగొద్దమ్మా, నేను ఉంటాను, మొత్తం కూడా నేను స్పాన్సర్ చేస్తాను, అసలు మీరు ఆడవాళ్ళు సుందరనగర్ నుంచి ఏదైనా సరే ఎవరిని ఏమి అడగొద్దు, నేనున్నాను మీకు ఒక తోడబుట్టిన అక్క చెల్లెల్లాగా మీతో కలిసిమెలిసి ఎప్పటికీ ఉంటాను నేను, ఏదైనా సరే మంచైనా చెడైనా అందరం కష్ట సుఖాలలో పాల్గొందామనేసి ఇదంతా జరపటానికి కారణం కూడా మొన్ననే 9వ తారీఖే అనుకున్నాము. 2 రోజులలో కూడా మొత్తం కూడా ఇవ్వటానికి కూడా మన మాధవీలత గారు, మన ఇక్కడ మసీద్ రోడ్డు భద్రమన్నయ్య ఉన్నారు, భద్రమన్నయ్య గారు అన్న, మల్లికృష్ణ అన్న, వీళ్ళు ముగ్గురు కూడా మాకు స్పాన్సర్లుగా ఇవన్నీ బహుమతులు దాతలు వాళ్ళ చేతుల మీదుగా ఇవ్వాలనేసి కోరుతున్నాము.
ఫస్ట్ వంట. మీ పేరండి? ఇక్కడ
చిట్టి తల్లులు అటు ఇటు ఉండండి, అటు కొంతమంది ఉండండి మధ్యలో.
ఇస్తున్నారు.